R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేటలో పోలీసుల జెండా కవాతు. సదాశివపేటలోని వివాద ప్రాంతాల్లో ఎన్నికల సందర్భంగా శాంతి భద్రతలను పరిరక్షణ కోసం పోలీసులు మడికట్ట జెండా కావాదు నిర్వహించారు. శాంతి భద్రతలకు పరిరక్షణకు తీసుకోవాల్సిన చర్యలపై పలు ప్రాంతాల్లో పోలీసు లాగ్ మార్చ్ నిర్వహించారు.
జరగబోయే ఈ హౌస్ ఆఫ్ పార్లమెంట్ పార్లమెంటరీ ఆ, ఎన్నికల సందర్భంగా మా జిల్లా ఎస్పీ సంగారెడ్డి ఎస్పీ గారు సిహెచ్ రూపేష్ గారు సార్ గారి ఆదేశాల మేరకి ఆ, ఈరోజు సదాశివపేట పట్టణంలో ఆ, సదాశివపేట మన మా సదాశివపేట నేను ఇన్స్పెక్టర్ నా ఆధ్వర్యంలో మన కొండపూర్ సిఐ గారు, కొండపూర్ ఎస్ఐ గారు, మునిపల్లి ఎస్ఐ గారు, వారి సిబ్బంది, ఆ, మా ఎస్ఐలు అందరు కలిసి సుమారు అరవై నుంచి డెబ్బై మంది అండ్ మా Central Armed Forces Sanjay Kumar sir S I గారు ఆధ్వర్యంలో అండ్ స్పెషల్ పార్టీ అందరు కలిసి ఒక డెబ్బై మందితోటి ఆ, ఈ సదాశివపేట పట్టణంలో మరియు మన దగ్గర క్రిటికల్ పో క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్న మద్దికుంట విలేజ్లో ఈ కవాతు నిర్వహించడం జరుగుతుంది. ఇది రాబోయే ఎన్నికల్లో అంత ప్రశాంతంగా ఎలాంటి అవాంఛనీయ స- సంఘటనలు జరగకుండా ప్రజలు నిర్భయంగా వచ్చి ముందుకొచ్చి ఓటు వేయాలనే ఉద్దేశంతో వాళ్ళకు ఒక నమ్మకాన్ని కలిగించడం కోసం ఆ, ఈ లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంది. ఆ, నిర నిర్భయంగా వాళ్ళు వచ్చి ఓటు వేయొచ్చని ఒక ప్రతీకగా మేము ఈ కవాతు నిర్వహించడం జరిగింది. ఆ,